ఆ గుడ్లు పెడుతుంది, పెడుతుంది. ఈ పాము కానీ నాగం పాము, నీరు కట్టెలు ఇవన్నీ గుడ్లు పెడతాయి. పెంజర పాము కూడా గుడ్లు పెట్టది. అమ్మా యాడా
లెంకాలి ఇట్లా కోసం
గుడ్లు ఉన్నాయా?
ఉన్నాయా అంటుంది.
ఉండే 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 గుడ్లు ఇట్లా పెట్టదమ్మా, అది మట్టిలా పెడుతుంది గుడ్లు.
ఇప్పుడు కంపల్సరీ ఇదే పాము అంట ఇంట్లో.
ఇదే పాము అన్న, వేరే పాము లేదు, డౌట్ ఏం లేదు, టెన్షన్ తీసుకోవద్దు.
ఇక అది అన్న నువ్వు ఉన్నప్పుడు అదంతా కూలగొట్టేద్దాం ఇక.
కొంచెం చూడే ఒకసారి మళ్ళీ ఒకసారి.
సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
అదంతా చూసి అదంతా చూసేద్దాం.
సతీష్ తమే
మళ్ళీ చిన్న చిన్న పిల్లలు, మావాడు ఎంత భయం పట్టిండంటే నాకు మామూలు భయం కాదు.
ఏం కాదు, నాన్ వెనమ్ వస్తాయి. సో గాయస్, ఏనా ఇదేవరే గగ్గుపల్లి గ్రామానికి రావడం జరిగింది. సో ఇల్లంతా పాపం తుక్కు తుక్కు చేసేసినాము లోపట్ల ఈ పాము కోసం. చూడండి, ఇది బాగా టైట్గా బిగిస్తుంది. దేఖ్ సక్తే దోస్తో ఆప్ లోగ్.
బబ్లు ఆడాడు, బబ్లు ఆడాడు ఫస్ట్ పతంగి ఏది ఆడేది. అరే ఇట్లా అన్న బాగా గాలాడు.
మెడలే.